శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఆన్లైన్లో వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచండి. వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులను, సేవకులను, సేవకురాలను, సంఘములను బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యందు నమ్మకముంచు వారు నిత్యము కదలక సీయోను కొండవలే ఉందురు. దేవుని యందు విశ్వాసము కలిగి, నమ్మకం కలిగి, భయం కలిగి ప్రభునందు ముందుకు సాగినప్పుడు కదలని వారుగా ఉంటారు. విశ్వాసమందు స్థిరపడి కదలక ఈ లోకములో క్రీస్తును కలిగి నివసించినట్లు మనం కోరుకునవలెను. నూట ముప్పై మూడవ కీర్తనలో మనం తెలియజేసినట్లుగా నూట ముప్పై మూడవ కీర్తన మూడవ వచనంలో సీయోను కొండ మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవుని ఆశీర్వాదము కదలకుండా స్థిరంగా ఉన్న విశ్వాసులపైన నిలిచి ఉంటుంది. కాబట్టి నువ్వు నేను కూడా దేవుణ్ణి కలిగి ఆయనలో స్థిరంగా ఉంటూ దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత కృపాభాగ్యం ఇచ్చిన మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.